యేసుక్రీస్తు నామమున ఎందుకు నా వందనాలు. ఇతర వాక్య పరిచయ నిమిత్తం అపోస్తలుల కార్యములు ఏడవ అధ్యాయము యాభై ఐదవ వచనం చదువుకుందాము. అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకున్నవాడై ఆకాశం వైపు తేరి చూచి దేవుని మహిమను యేసు దేవుని కుడిపార్శ్వమందు నిలిచియుండుట చూచి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, ప్రభు రాకడ కొరకు ఎదురు చూస్తున్నటువంటి ప్రియులారా, శుభప్రదమైన నిరీక్షణ కలిగి ముందుకు సాగుతున్న వారులారా, సత్యాన్ని తెలుసుకోవాలని, సత్యం కోసం జీవించాలని ఆశపడుతున్న వారులారా, సత్యాన్వేషణ చేసేటువంటి బెరయా విశ్వాసులు లాంటి వారులారా, ఈ సమయంలో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఇది మీ కార్యక్రమం, మీ ఫ్యామిలీ కార్యక్రమం, మీ సొంత కార్యక్రమం, మీరు స్పాన్సర్ చేసిన కార్యక్రమం అనుకోండి, చేయబోతున్న కార్యక్రమం అనుకోండి, చేస్తున్న కార్యక్రమం అనుకోండి, ఇది మీ కార్యక్రమం. This is your program. నేను మీ సహోదరుని, నా పేరు సంతోష్. నేను ఒక చిన్న సంఘానికి కాపరిగా ఉంటూ కొన్ని చిన్న స్థానిక సంఘాలకు నాయకత్వ బాధ్యతను వహించి తెలంగాణలోనూ ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టు కొంతమంది కొన్ని సంఘాలకు, కొంతమంది సంఘ కాపరులకు శిక్షణ ఇస్తూ నాయకత్వ బాధ్యత తీసుకుని ముందుకు వెళ్తున్నటువంటి సేవకుణ్ణి. మీ కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను, నా కొరకు ప్రార్థన చేయాల్సిందిగా కోరుతున్నా. మనం ఒకరికొకరు ప్రార్థన చేసుకోవాలి. మనుషులందరి కోసం, రాజుల కోసం, అధికారుల కోసం ప్రార్థన చేయాల్సినటువంటి అవసరత ఉంది.
ప్రతి నెల ఉజ్జీవ కూడిక ఏర్పాటు చేస్తున్నాం. సుమారు ఒక పదిహేను వేల రూపాయల ఖర్చు. దేవుడు వనరులు సమకూర్చాలి, దేవుడు అద్భుతం జరిగించాలి, దేవుడు ప్రజల మనసుల్లో వాక్యాన్ని చొప్పింపచేయాలి, వాక్యాన్ని ఉంచాలి, ప్రజల్లో గొప్ప మార్పు రావాలి. స్తోత్రం, హల్లెలూయా. ఈ కార్యక్రమం ప్రతిరోజు చూడడానికి ప్రయత్నం చేయండి. మొదట చూస్తున్న వారు, ఫస్ట్ టైం చూస్తున్న వారైతే, ఇక రెగ్యులర్గా చూస్తున్నవారు రెగ్యులర్గానే చూస్తూ ఉండండి. నన్ను సంప్రదించండి. నా రెండు కాంటాక్ట్ నెంబర్స్ ఇక్కడ డిస్ప్లే అవుతున్నాయి. ప్రతిరోజు ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర, సాయంకాలం నాలుగు నుంచి నాలుగున్నర, ఒక్క శనివారం మాత్రం మూడున్నర నుంచి నాలుగు గంటల వరకు ప్రసారం అవుతున్నటువంటి ఈ కార్యక్రమం ప్రభు కృపను బట్టి ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఆరో సంవత్సరం కూడా పూర్తి చేసుకోబోతుంది. రెండు వేల ఇరవయో సంవత్సరం ఆరంభించాం. రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై రెండు, మూడు సంవత్సరాలు యోహాను సువార్త, రెండు వేల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు అపోస్తుల కార్యములు, అనగా ఆరు సంవత్సరాలు, అనగా పన్నెండు ఆరు డెబ్బై రెండు, డెబ్బై రెండు నెలలు పూర్తి చేసుకోబోతున్నాం. డెబ్బై రెండు నెలలు ఇప్పుడు డెబ్బై నెలలు పూర్తవుతున్నాయి. ఇన్ని రోజులు ప్రోగ్రాం చేయడానికి, రెండు వేల వందకు పైగా ఎపిసోడ్లు చేయడానికి ప్రభు నాకు సాయం చేశాడు. ఇది ఏదో నా బలాన్ని బట్టి, నా జ్ఞానాన్ని బట్టి చేస్తున్న కార్యక్రమాన్ని నేను అనుకోవడం లేదు. అలా అనుకున్న మరుక్షణం ఈ కార్యక్రమాన్ని నేను ముందుకు సాగనివ్వలేను, ముందుకు సాగించుకోపోలేను. స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం దేవుని మాటలు వినబోతున్నాం. నిన్న మనం కొన్ని విషయాలు విన్నాం, ఆలోచించాం. నిన్న నీతిమంతుడు, ఎవరి నీతిమంతుడు? యేసు అనేటువంటి నీతిమంతుడు. నీతిమంతుని రాకను గురించిన, అంటే నీతిమంతుడైన ఒక్క నీతిమంతుడు అనేక మంది నీతిమంతులను తీర్చగలిగిన నీతిమంతుడైన ఒక వ్యక్తి యొక్క రాక గురించి, అంటే మొదటి రాకడ గురించి అని కాదు. కారణం ఏంటంటే మొదటి రాకడ అయిపోయింది. నీతిమంతునికి రెండు రాకడలు ఉన్నాయి. మొదటి రాకడ గురించి మళ్ళీ ప్రస్తావించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు రెండవ రాకడ. ఈ రెండవ రాకడ ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయిందని, ఆయన వస్తాడో లేదో తెలియదని, అది జస్ట్ అక్షార్థంగా జరగదని ఇలా రకరకాలుగా చెప్తూ ఉన్నారు. మనం వాటిలోకి వెళ్ళడం లేదు. కానీ నీతిమంతుని రాక, నీతిమంతుని రాకడ జరిగింది, నీతిమంతుని పోకడ జరిగింది, మరలా నీతిమంతుని రాకడ జరగబోతుంది, మరలా నీతిమంతుని పోకడ జరగబోతుంది. నేను వచ్చి మిమ్మల్ని తీసుకొని పోతా అని చెప్పానుగా, రావాలి, తీసుకుని పోవాలి. వచ్చిన వాడు ఇక్కడే ఉండడానికి వీల్లేదు. మొదటి రాకడలో వచ్చిన వాడు ఇక్కడే ఉండలేదు, రెండవ రాకడలో వచ్చిన వాడు కూడా ఇక్కడే ఉండడు.
రెండవ రాకడ తర్వాత అదే ఇంచుమించు యుగాంతం. అప్పుడు ఏం జరగబోతుంది ఏంటి వాటి గురించి నేను ఇప్పుడు చెప్పదలుచుకోలేదు. ప్రభు చిత్తమైతే రాబోయే రోజుల్లో ఏదైనా వాక్య భాగాల్లో ఏదైనా అధ్యాయాల్లో మనకు తగిలినప్పుడు వాటి గురించి మనం మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేస్తాం. దేవుని స్తోత్రం. రేపటి నుంచి మనం అపోస్తుల కార్యములు ఎనిమిదో అధ్యాయ ధ్యానాల్లోకి వెళ్దాం. ఇప్పటికే సుమారు వంద ధ్యానాలు ఈ అధ్యాయం నుంచి అయిపోయి అరవై వచనాలు ఉన్నటువంటి అధ్యాయంలో వంద చాలు, మరీ ఎక్కువైతే బాగుండదు అనుకుంటున్నాను. తర్వాత మనం ఎనిమిదో అధ్యాయం ధ్యానించుకుందాం. ఈ నెలలో ఇప్పటికే ఇరవై రెండు రోజులు, ఇంకా ఎనిమిది రోజులు ఉన్నాయి. ఎనిమిది రోజులు నవంబర్ నెలలో ముప్పై రోజులు, డిసెంబర్ నెలలో ముప్పై ఒకటి, అరవై ఒకటి, ఒకటి అరవై అరవై ఒకటి ఒక ఎనిమిది, అరవై తొమ్మిది, డెబ్బై రోజులు ఉన్నాయి. డెబ్బై రోజుల్లో మనం ఇరవై ఒక్క అధ్యాయాలు పూర్తి చేయాలి. కాకపోతే వచ్చే వచ్చే సంవత్సరం కూడా రెండు వేల ఇరవై ఆరులో కూడా ఒకటి రెండు నెలలు మనం తీసుకుని వీటిని ధ్యానిస్తాం. ఇంకొక ఎనభై తొంభై సందేశాలు ఇచ్చిన తర్వాత పదకొండు వందల సందేశాలు అయిపోతాయి అపోస్తుల కార్యముల్లో. అపోస్తుల కార్యములో పదకొండు వందల సందేశాలు, యోహాను సువార్తలో పదకొండు వందల సందేశాలు, రెండు పుస్తకాల్లో రెండు వేల రెండు వందల సందేశాలు. దేవుని స్తోత్రం. ఇక మీదట సందేశాలకు అక్కడ అవకాశం లేదని లేదు. ఇంకా తవ్వుకుంటే మనకు తగినన్న తగినన్ని మన తృప్తి, మన తనివి తీరా పొందుకోవలసినవి మనం పొందుకోవచ్చు. స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో నిన్న నీతిమంతుని ఆగమనం, నీతిమంతుడు వచ్చాడని కాదు, నీతిమంతుని చంపారనే దాని గురించి కాదు, నీతిమంతుని రాకడ గురించి చెప్పిన వారినే మీరు వదిలిపెట్టలేదు. నీతిమంతుని రాకడ గురించి చెప్పినటువంటి నీతిమంతులను అనీతిమంతులని మీరు చంపారు అనడానికి నీతిమంతుడని నేను సాక్ష్యం అన్నట్టుగా స్టెఫను చెప్పాడు. ప్రపంచంలో రెండే రెండు విధాలైన ప్రజలు ఉన్నారు, రెండు కులాలని కాదు. ఒకటి నీతిమంతులు, రెండు అనీతిమంతులు, అంతవరకే. ఒకప్పుడు రెండే రెండు విజ డివిజన్స్ ఉన్నాయి. కరోనా వచ్చిన వాళ్ళు, కరోనా రాని వాళ్ళు, పాజిటివ్ వచ్చిన వాళ్ళు, నెగిటివ్ వచ్చిన వాళ్ళు, అంతవరకే. నీతిమంతుని ఆగమనం జరిగింది, జరగబోతుంది.
ప్రవక్తలు కొందరు మొదటి రాకడ గురించి, ప్రవక్తలు అనేకులు రెండవ రాకడ గురించి చెప్పారు. వాళ్ళందరినీ ఎందుకండి నీతిమంతుని గురించి మనకెందుకు అన్నట్టుగా వాళ్ళని హింసించారు. రెండోది నీతిమంతుని గురించి, నీతిమంతునికి సంబంధించినట్టు నాలుగు విషయాలు ఆలోచించాం. నీతిమంతుని దర్శనం, నీతిమంతుని చూడాలి. నీతిమంతుడు అనేది వాస్తవం. నీతిమంతుడు అంటే ఇమాజినరీ పర్సన్ కాదు, ఒక కల్పిత పురుషుడు కాదు. నజరేయుడైన యేసు అంటే కల్పిత పురుషుడు కాదు. ఒకవేళ ఒకవేళ కాదు, వాస్తవంగా చెప్పాలంటే క్రిస్మస్ తాత, సెయింట్ నికోలాస్, శాంటా క్లాస్ అని చెప్పబడినటువంటి వ్యక్తి ఊహాత్మకమైన వ్యక్తి. ఒకప్పుడు ఎవరో ఉన్నారు, చేశారు. కానీ ఇప్పుడు క్రిస్మస్ ట్రీలు పెట్టుకుంటూ ఉన్నారు. ఈ వాళ్ళ బహుమానాలు వాళ్ళు పెట్టుకుంటున్నారు. క్రిస్మస్ తాత ఏదో బహుమానాలు పెట్టిపోతాడని వాళ్ళు ఆశిస్తున్నారు. కానీ ఇంతవరకు ఏ క్రిస్మస్ తాత ఏ క్రిస్మస్ ట్రీ మీద బహుమానాలు పెట్టిపోలేదు. క్రీస్తు ఊహాత్మకమైనటువంటి పురుషుడు కాదు. అంటే ఇలాంటి వ్యక్తి ఒక ఆయన ఉంటే బాగుండు అని కవులు వర్ణించి తీర్మానించి తయారు చేసినటువంటి క్యారెక్టర్ కాదు. అటువంటి రోల్ మోడల్ కాదు, ఆయన రోల్ కాదు. నాటకంలో కొన్ని పాత్రలు ఉంటాయి, అలాగే అటువంటి ఒక పాత్ర కాదు ఈయన. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడోది నీతిమంతుని యొక్క స్వరం. నీతిమంతుని దర్శనం పొందాలని, నీతిమంతుని రాకడ గురించి తెలుసుకోవాలని, నీతిమంతుని స్వరం వినాలి అనేది దేవుని చిత్తం. అందుకనే సౌలుని నియమించుకున్నాడు. నీతిమంతుని రాకడ గురించి వినమని కాదు, కానీ నీతిమంతుని దర్శనము పొందుతూ అదే పనిగా చూస్తూ, ఆత్మలో చూస్తూ, విశ్వాసమునకు కర్తయుదాన్ని కొనసాగించువాడైనా నీతిమంతుడైనట్టు యేసు వైపు చూస్తూ, మన దృష్టి మరల్చకుండా, పక్కదారి పట్టకుండా, పక్కచూపు లేకుండా ఆ నీతిమంతుని యొక్క స్వరం వినాలి. ఇది క్రైస్తవ జీవితం. నాలుగోది మనం ఆలోచించాం, నీతిమంతుని యొక్క భారం, బాధ, వేదన. అతను ఏమి భరించాడు? అతను వేదన భరించాడు, ఆవేదన భరించాడు, పాప భారము భరించాడు. ఇదిగో లోక పాపములు మోసుకొని పోతున్నటువంటి దేవుని గొర్రె పిల్ల అని పిలువబడ్డాడు. ఏం మోసుకొని పోయాడు? గొర్రె పిల్ల మోసుకొని పోదు, కానీ గొర్రె పిల్ల లోపలికి వచ్చినప్పుడు దాని మీద పాపము మోపబడుతుంది. పాపము మోపబడిన గొర్రె పిల్ల వధించబడుతుంది. కానీ ఈ గొర్రె పిల్ల పాపాన్ని మోసుకొని పోయాడు.
మోసుకొని పోతున్నటువంటి ఆయన వధించబడ్డాడు. మోసుకొని పోయి గవిని వెలుపటికి మోసుకొని పోయాడు. సిలువ మీదకి దాన్ని మన పాపాలన్నీ ఉంచా ఉంచాడు. ఆ పాప రుణము, ఆ రుణ పత్రము కొట్టివేయబడింది, తుడిచివేయబడింది. ఆయన చంపబడ్డాడు. ఈ విషయాలన్నీ మనకు తెలిసిన విషయాలే. నీతిమంతుని గురించినటువంటి నాలుగు విషయాలు మనం ఆలోచించినప్పుడు నీతిమంతుని ఆగమనమని, నీతిమంతుని యొక్క దర్శనమని, నీతిమంతుని యొక్క స్వరూ స్వరమని, నీతిమంతుని యొక్క స్వరూపము స్వరము అని, నీతిమంతుని యొక్క భారమని మనం నిన్న చెప్పుకుందాం. రండి, మనకి ఇంకొక పది నిమిషాలకు పైగా, పది పన్నెండు నిమిషాల పైన మన సమయం ఉంది కనుక సమయాన్ని వేస్ట్ చేయకుండా మీ చేతిలో రిమోట్ కాస్త పక్కన పెట్టి ఛానల్ మార్చకుండా కొన్ని మాటలు వినాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏదైనా ధ్యానం నిమిత్తమై let us turn to book of Acts of Apostles, అపోస్తల కార్యములు ఏడవ అధ్యాయము యాభై ఐదవ వచనం.
అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకుని వాడై ఆకాశం వైపు తేరిచూచి దేవుని మహిమను యేసు దేవుని కుడిపార్శ్వమందు నిలిచి ఉండుట చూచి.
స్తోత్రం. నేను చదువుతున్నాను బ్రియాన్ సిమ్మన్స్ గారి తర్జుమా, తర్వాత వాడుక భాష చదువుకుందాం, తర్వాత నా దగ్గర ఉంటే ఫెరార్ ఫెంటన్ బైబిల్లో చదువుకుందాం. But Stephen, overtaken with great faith, was full of Holy Spirit. స్తోత్రం, హల్లెలూయా. ఏడవ అధ్యాయము, అతడు పరిశుద్ధాత్మతో నిండిన వాడే అని మాత్రమే ఉంది. కానీ మూల భాషలో, అరామిక్ భాషలో స్టీవెన్ అంటే Stephen overtaken with great faith, ఇది అరామిక్ తర్జుమాలోంచి, అనగా అతడు విశ్వాసముతో నడిపించబడిన వాడై, విశ్వాసము కలిగిన వాడై, గొప్ప విశ్వాసము కలిగిన వాడై, మరియు ఫుల్ ఆఫ్ హోలీ స్పిరిట్, పరిశుద్ధాత్మతో నిండిన వాడై ఉన్నాడు. ఆ సమయంలో, ఆన్ the spot, ఆ పర్టికులర్ టైంలో he fixed his gaze into heavenly realm and saw the glory and splendor of God and Jesus who stood up at the right hand of God. స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో వాడుక భాషలో చదువుకుందాం.
కానీ స్టెఫెను పవిత్రాత్మతో నిండిపోయి పరలోకం వైపు చూచి దేవుని తేజస్సును యేసు దేవుని కుడివైపున ఉండటం చూశాడు.
But possessing fullness of Holy Spirit, పరిశుద్ధాత్మ యొక్క పూర్ణతను తాను స్వాధీనము చేసుకున్న తర్వాత, దానిని పొసెస్ చేసుకున్న తర్వాత, దాని చేత ఆ పరిశుద్ధాత్మ యొక్క పూర్ణత చేత ఆవేశించబడిన తర్వాత, looking up into the heaven, మూడో ఆకాశం వైపు చూశాడు. తన కన్నులెత్తాడు కానీ మొదటి ఆకాశము, మధ్య ఆకాశము, రెండో ఆకాశం కాదు, ఏకంగా మూడో ఆకాశాన్ని చూశాడు. He saw a divine majesty. అక్కడ దేవుని యొక్క దివ్య మహిమను చూశాడు. అక్కడ ఏదో ఉంది, అక్కడ ఏదో సూపర్ న్యాచురల్ థింగ్ ఉంది. With Jesus standing at the right hand of God. నా యేసు అంటే స్టెఫను యొక్క యేసు, స్టెఫను సేవించినటువంటి యేసు, లేడనుకున్నటువంటి యేసు, ఆరోహణమైపోయి వెళ్ళిపోయిన యేసు, అదృశ్యుడైపోయినటువంటి యేసు ఇప్పుడు ఎక్కడున్నాడే? తండ్రి కుడి పార్శ్వాన ఉన్నాడు. స్టెఫను యేసును దర్శనంలో చూస్తున్నాడు. యేసును అక్షరార్థంగా చూశాడో లేదో మరి మనకు తెలియదు. వాళ్ళంతా ఒకే ప్రాంతంలో ఉన్నారు కాబట్టి ఎప్పుడైనా కలుసుకున్నారో లేదో మరి ఆయన ఈ బల్లల దగ్గర పరిచర్య చేయడానికి ముందుగా, లేకపోతే ఆయన పరిచారకుడుగా డీకన్గా నియమించబడ్డానికి ముందుగా యేసును కలుసుకున్నాడో లేదో మనకు తెలియదు. అది ప్రాముఖ్యమైన విషయం కాదు. స్వర్గములో తండ్రి కుడి పార్శ్వమును కూర్చున్నటువంటి యేసును గుర్తించాడు. ఈ యేసు పశువుల తొట్టులో లేడు, ఆయన సిలువలో లేడు, ఆయన సమాధిలో లేడు, మరి ఎక్కడున్నాడు? హెబ్రీ పత్రిక ఏడో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో రాయబడింది, ఆయన తండ్రి కుడి పార్శ్వమును కూర్చుని విజ్ఞాపనము చేస్తున్నాడు. స్తోత్రం. క్రిస్మస్ టైం టైంలో ఆయన్ని పశువుల శాలలో చూసి, గుడ్ ఫ్రైడే టైంలో ఆయన్ని సిలువలో చూసి, ఈస్టర్ టైంలో ఆయన్ని సమాధిలో చూసి, నో, అన్నీ కాదు. ఆయన తండ్రి కుడి పార్శ్వం ఆయన చెప్పినట్టుగా చేశాడండి. అమ్మో నేను ఇక్కడికి వస్తాను నాకు తెలియదు, ఊహించలేదు, సడన్గా జరిగింది, అకస్మాత్తుగా జరిగింది. నేను మునుపున్న చోటికి వెళ్తాను. మునుపున్న చోట్లో ఉన్నాడు ఆయన. మునుపున్న మునుపున్నటువంటి మహిమ ఉన్న చోటే ఆయన ఉన్నాడు. మన టైటిల్ స్వర్గ ఆహ్వానము, the invitation of heaven. పరలోకం యొక్క పిలుపు, పరలోకం యొక్క ఆహ్వానం. పరలోకం పిలుపు అంటే ప్రభు పిలుపు కాదంటే పరలోకములో ఉన్న ప్రభు పిలుపని, పరలోకములో ఉన్న ప్రభు యొక్క ఆహ్వానమని. కమాన్, welcome, బల నమ్మకమైన దాసుడా రా, వెల్ డన్ my son రా. ఆది సంఘములో పరిచారకుడా ఉండుటకు నియమించబడిన వాడా అని కాదు, నా కుమారుడా, my son, come come up, ఎక్కిరమ్ము. ఈ రాళ్ల మధ్యలో నుంచి, విసరవేయబడుతున్న రాళ్ల మధ్యలో నుంచి, గాయపరుస్తున్న రాళ్ల మధ్యలో నుంచి, రక్తం కారుతున్నటువంటి దేహము కలిగిన వాడవై ఉండి నా దగ్గరికి రా. దేవుడు పిలుస్తున్నాడు.
స్వర్గ ఆహ్వానం దేనికి, ఎవరికి? స్వర్గములో నివసించడానికి స్వర్గం ఆహ్వానిస్తుంది. కొన్ని దేశాలు ఆహ్వానిస్తున్నాయి, మా దేశంలోకి వచ్చి నివసించండి, మా దేశంలో జనాలు లేరని, మీరు ఇక్కడే స్టాండర్డ్గా ఉండిపోవచ్చని. చూసారా? భారతదేశం కూడా అలాగే విదేశంలో ఉండమని ఆహ్వానిస్తుంది. ఎందుకో తెలుసా? వాళ్ళ ద్వారా ఇన్కమ్ వస్తుంది, వాళ్ళ ద్వారా ఆదాయం వస్తుంది. భూటాన్ దేశంలో మనం రోజు ఉండాలంటే రోజు ఇంత డబ్బులు కట్టాలి అక్కడ ఉన్న గవర్నమెంట్కి. ఓ రోజుకి వెయ్యి రూపాయల చొప్పున కట్టాలి. అక్కడ ఉంటేనే, కడితేనే ఉండనిస్తారు, లేదంటే ఉండనివ్వరు. స్థానికులకు కట్టాల్సిన అవసరం లేదు. భూటాన్లో ఒక గైడ్ని పెట్టుకోవాలి మనం. గైడ్కి మూడు పూట్ల భోజనం మనమే పెట్టాలి, వాడు మన వెనకాల ఉంటాడు. అంటే అవి గవర్నమెంట్ చేత నియమించబడినటువంటి గైడ్లు అనబడిన వాళ్ళు. స్తోత్రం. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, విదేశీయుల వలన స్వదేశీయులకు లాభం ఉంది అనగా స్టెఫను వలన స్వర్గములో ఉన్న వాళ్ళకి ఏదో లాభమని కాదు. స్టెఫను వలన స్టెఫనుకు లాభం, లేకపోతే స్వర్గం స్వర్గం వల్ల స్టెఫనుకు లాభం. మన వల్ల స్వర్గానికి లాభం లేదు, స్వర్గం వల్లనే మనకు లాభం. మనం ఆలోచిస్తున్న విషయం ఒకటి, శ్రమ పడబోతున్న వానికి, ఆల్రెడీ శ్రమ పడిన వానికి, శ్రమ పడబోతున్న వానికి, హింస పడబోతున్న వానికి, మరణించబోతున్న వానికి స్వర్గం ఆహ్వానం ఇచ్చింది. A person who is going to die, a dying person, divine divine call is for a dying person. నువ్వు చనిపోతున్న వ్యక్తిగా ఉన్నట్లయితే, అనుదినము చనిపోతున్న వ్యక్తిగా ఉన్నట్లయితే, అంటే దాని అర్థం శరీర క్రియల విషయంలో చనిపోతున్న వాడుగా ఉన్నట్లయితే, heaven will will give you invitation. పరలోకం నీకు ఆహ్వాన పత్రికను పంపిస్తుంది. పరలోకం ఆహ్వాన పత్రిక పంపిస్తుందంటే ఏ భాషలో? హీబ్రూలోనా, గ్రీకులోనా, ఇంగ్లీష్లోనా, తెలుగులోనా? దయచేసి అడగొద్దు. ఈ కమ్యూనికేషన్ నీకు ఆత్మకు సంబంధించింది, నీకు దేవుని ఆత్మకు సంబంధించింది, అంతవరకే. కానీ భాషకు సంబంధించింది, వ్యక్తులకు సంబంధించింది, మీడియేటర్కు సంబంధించింది కాదు. ఒకటి, శ్రమ పడబోతున్నటువంటి స్టెఫనుకు స్వర్గం ఆహ్వానం పలికింది. రెండవది, ఏడవ అధ్యాయము యాభై ఐదవ వచనం.
అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకుని వాడై
పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై.
ఆకాశం వైపు.
చాలండి. ఆరో అధ్యాయంలో రాయబడింది, అతడు ఆత్మతోనూ జ్ఞానముతోనూ కృపతోనూ బలముతో నిండిన వాడని రాయబడింది.
అతనిలో ఖాళీ లేదు, అతనిలో ఎంప్టీనెస్ లేదు, అతనిలో శూన్యం లేదు. అతను నింపబడ్డాడు, అతని ఆత్మ ఖాళీగా లేదు. It was filled with something. నీ ఆత్మ ఖాళీగా ఉన్నట్లయితే, దేవుని ఆత్మకు అవకాశం ఇవ్వకపోతే దురాత్మ వచ్చి కాపురం ఉంటాడు. స్వర్గం ఇచ్చినటువంటి ఆహ్వానం ఎవరికండి? అందరికీ ఇస్తుందా? కొన్ని పాసులు ఉంటాయి, విఐపి పాసులు. అందరికీ చేస్తారేంటి? ఎవరైతే ముందు వరుసలో కూర్చోవాలో వాళ్ళకి వచ్చేటువంటి పాసులు వేరు, స్పెషల్ పాసులు ఉంటాయి, కామన్ పాసులు ఉంటాయి. ఒక పెద్ద ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు ఇలా రకరకాల విభజనలు ఉంటాయి, మనం వాటిలోకి వెళ్ళడం లేదు. ఈవెన్ క్రిస్టియన్ మీటింగ్స్లో కూడా కొంతమందిని పార్ట్నర్స్ అనే వాళ్ళని ముందు కూర్చోబెట్టుకుంటారు, మామూలు వాళ్ళని పబ్లిక్ని వెనకాల కూర్చోబెట్టుకుంటారు. ఇవి జరుగుతాయి. ఒకటి శ్రమ పడినా లేకపోతే పడబోతున్న వ్యక్తికి స్వర్గం ఆహ్వానం ఇచ్చిందని, రెండోది పరిశుద్ధాత్మతో నిండిన వానికి, అనగా పరిశుద్ధాత్మ శక్తితో నిండిన వారికి. పరిశుద్ధాత్ముడు మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుకుంటారు. పరిశుద్ధాత్ముడు శక్తి కలిగిన వాడు, శక్తి కలిగినటి వ్యక్తి. శక్తితో నింపబడిన వారికి స్వర్గం ఆహ్వానం పలుకుతుందండి. శక్తిహీనులకు కాదు. శక్తి, ఏ శక్తి? బాగా తిని, మటను చికెను తిని, భౌతికమైన ఆహారం తిని కాదు. పరిశుద్ధాత్మ చేత నింపబడి శక్తి పొందిన వారికి, డునామిస్ పవర్ పొందిన వారికి, విస్ఫోటనాత్మకమైన శక్తి పొందిన వారికి, తమ ఆత్మలో అటువంటి శక్తిని కలిగి ఉన్న వారికి, వారికి స్వర్గం ఆహ్వానం పలుకుతుంది. ఒకటి శ్రమ పడినా పడబోతున్న వ్యక్తికి, రెండోది శక్తి పొందిన వ్యక్తికి, మూడోది అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము యాభై నాలుగో వచనం.
వారి మాటలు విని కో-
వారు ఈ మాటలు విని, వారు స్టెఫను గారి మాటలు విని, స్టెఫను గారి చివరి మాటలు విని, స్టెఫను గారు వాళ్ళని గద్దించినట్లుగా చెప్పిన మాటలు విని, స్టెఫను గారు వాళ్ళని నిందించినట్లుగా చెప్పబడిన మాటలు విని,
కోపముతో మండిపడి అతని చూచి పండ్లు కొరికిరి.
స్తోత్రం. అతను చూసి ఏం చేశారంట? పండ్లు కొరికారు. పండ్లు కొరికిన వాళ్ళు ఎవరో తెలుసా? ఏం పండ్లు కొరికారండి? సపోటా పండ్లా, దానిమ్మ పండ్లా, యాపిల్ పండ్లా అడిగితే నేనేం చెప్పలేను. వాళ్ళు తమ దంతాలను కొరికారు. నాషింగ్ ఆఫ్ the teeth అన్నారు. వాళ్ళ కడుపులోనూ వాళ్ళ సమస్య ఉన్నప్పుడు భౌతికంగా అలా చేస్తారు. కానీ వాళ్ళు ఒక దేశం యొక్క, ఒక ప్రాంతం యొక్క, ఒక స్థలం యొక్క, వేదనకర స్థలం యొక్క ప్రతినిధులు అక్కడికి చేరబోయేవాళ్ళు కాబట్టి పళ్ళు కొరుకుటయు ఏడ్పు ఉండుటయు, అగ్ని ఆరదు పురుగు చావనటి స్థలములో ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉన్నటువంటి స్థలానికి వెళ్ళబోతున్న వాళ్ళు అని వాళ్ళు నిరూపించుకున్నారు. అందుకని వాళ్ళు పళ్ళు కొరికారు. అంత ఆవేశము అంత ఉద్రేకం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు వాళ్ళకి. సరేలే బ్రదర్, నీతో ఎందుకు మాకు ఆర్గ్యుమెంట్లు వదిలేస్తున్నావు, ఓకే thank you brother అంటే పోయిండేది. ఇంత చరిత్ర చెప్పిన వ్యక్తిని, ఇన్ని విషయాలు చెప్పిన వ్యక్తిని, ఇంత సుదీర్ఘ ప్రసంగం చేసిన వ్యక్తిని స్వర్గం గౌరవించింది, ఘనపరిచింది.
మూడోది, సందేశం ఇచ్చిన వాని కొరకు స్వర్గం తెరవబడుతుంది. స్వర్గము ఆహ్వానం ఎవరికి ఇస్తుందంటే, ఒకటి శ్రమ పడినా శ్రమ పడబోతున్న వ్యక్తికి, రెండోది శక్తితో నింపబడిన వ్యక్తికి, మూడు సందేశము సత్యాన్ని ప్రకటించిన వ్యక్తికి. సత్యాన్ని స్వీకరించిన వాళ్ళకి కాదు కానీ సత్యాన్ని ప్రకటించిన వాళ్ళకి. సత్యం స్వీకరించిన వాళ్ళకి కూడా బహుమానం ఉంది, ప్రతిఫలం ఉంది, పరలోక ప్రవేశం ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగవదిగా స్వర్గము ఎవరికి ఆహ్వానం ఇచ్చింది? రండి వ్యభిచారులారా, దొంగలారా, మోసగాళ్ళారా, వేషధారులారా, అందరు రండి పరలోకానికి, నరకానికి ఎవడు పోవద్దు అని కాదు. దేవుడు నిర్ణయించిన స్థలము నరకమైతే అక్కడికి వెళ్ళాల్సిందే. లేదంటే మా కంప్యూటర్లో మిస్టేక్ పడింది, మీరు పరలోకానికి వెళ్ళాల్సిన వాళ్ళు పాతాళానికి వెళ్ళాలని బై మిస్టేక్ పడిందండి, సారీ ఫర్ the mistake అని స్వర్గం చెప్పే అవకాశం లేదు. స్తోత్రం. నాలుగో విషయం, సృష్టికర్తకు సమర్పించుకున్న వారి కోసం స్వర్గం ఆహ్వానం పలుకుతుంది. అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము యాభై తొమ్మిదవ వచనం.
ప్రభువును గురించి మొరపెట్టుచు
ప్రభువును గూర్చి మొరపెట్టుచు
యేసు ప్రభువా, నా ఆత్మను చేర్చుకోమని స్టెఫను పలుకుచుండగా వారు అతని రాళ్లతో కొట్టిరి.
స్తోత్రం. ఇలా పలికితే తప్పేంటి? తప్పేం పలికాడు? రాళ్లతో కొట్టడం ఏంటి? స్తోత్రం. ఏడవ అధ్యాయము యాభై తొమ్మిదవ వచనంలో రాయబడింది, As they hurled stone after stone at him, Stephen prayed, our Lord Jesus, accept my spirit into your presence. ఒక రాయి వెంబడి రాయి, లేకపోతే రాళ్ళన్నీ ఒక్కొక్కరు ఒక రాయి వేస్తుండగా, రాళ్ల వర్షం కురుస్తూ ఉండగా, ఆత్మవర్షం మొదట కురిసింది, తర్వాత రాళ్ల వర్షం కురిసింది, తర్వాత పరలోకంలో ఆహ్వానం దొరికింది. దేవుని స్తోత్రం. సృష్టికర్తకు ప్రభువును గూర్చి మొరపెట్టుచు ప్రార్థిస్తూ ప్రార్థిస్తూ చనిపోయాడు, ప్రసంగిస్తూ చనిపోయాడు కదా. ఆకాశం వైపు చూస్తూ చనిపోయాడు. రాళ్లను చూస్తూ చనిపోయాడని కాదు, మనుషులను చూస్తూ చనిపోయాడని కాదు, స్వర్గం వైపు చూస్తూ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న మాట నాలుగో మాట, నా మాటలు నేను ఇక్కడ ముగించేస్తున్నాను. సృష్టికర్తకు మొరపెట్టిన వారి కొరకు స్వర్గం తెరవబడుతుందని. ఒకటి శ్రమ పడినా, శ్రమ పడుతున్నా, పడబోతున్న వారి కొరకు స్వర్గం తెరవబడుతుందని, శక్తితో నింపబడిన వారి కోసం శ్రమ స్వర్గం తెరవబడుతుందని, స్వర్గం ఆహ్వానం పలుకుతుందని, సందేశము ఇచ్చిన వారికి, సత్య సందేశం ఇచ్చిన వారికి, సత్య సువార్తను ప్రకటించిన వారి కొరకు స్వర్గం తెరవబడుతుందని, నాలుగవదిగా మనం ఆలోచించిన విషయం, సృష్టికర్తకు మొరపెట్టిన వారికి స్వర్గము నుంచి ఒక ఆహ్వానం వస్తుందని, ఇన్విటేషన్ వస్తుందని. అట్టి స్వర్గపు ఆహ్వానము కలిగిన వారమై మనం ముందుకు సాగడానికి ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.